ఇక ధనుర్రాశిలో ఉన్నటువంటి వారికి ఆదాయం 2, వ్యయం 8, గౌరవం 6, అగౌరవం 1. అనేకమైనటువంటి సమస్యలు వీళ్ళు బాగా చుట్టుముట్టి ఉన్నాయి ధనుర్రాశి వాళ్ళకి. మూలా నక్షత్రం అన్నమాట వీళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం మేడమించి పడటాలు, యాక్సిడెంట్లు అవటాలు ఇవన్నీ ఉంటాయి ధనుర్రాశిలో. ఎక్కువగా దైవ ధ్యానం చేయాలి. ఏం చేయాలో అప్పుడప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను చెప్తూ ఉంటాను. మీకు అన్ని శుభాలు జరిగేటువంటి విధంగా చిన్ని చిన్ని శ్లోకాలు ఉంటాయి, చిట్కాలు. బయలుదేరబోతూ ఏమేం చదువుకోవాలి, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా తగవులు పెట్టుకుంటారు. పెద్దానికి కోపం, ఆరోగ్యం తక్కువ, ఏలినాటి శని ప్రభావం బాగా ఉన్నది వీళ్ళకి. కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా మంగళవారం, శనివారం హనుమాన్ చాలీసా కనీసం 5 సార్లు పారాయణ చేయాలి. వెంకటేశ్వర స్వామి వారు 3 మూర్తుల దేవుడు. దేనికని వెంకటేశ్వర స్వామి వారు గొప్పవాడు అంటే ఆయన శివుడు, విష్ణుమూర్తి ఆయనే, అమ్మవారు ఆయనే. 3 మూర్తుల దేవుడికి 7 ప్రదక్షిణాలు చేయాలి. 7 సంఖ్య వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టం, 5 సంఖ్య ఆంజనేయ స్వామి వారికి ఇష్టం, 11 సంఖ్య మహానుభావుడైనటువంటి శివునికి ఇష్టం. ఇలా సంఖ్యలు కూడా ఉన్నాయి.